హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం పల్లెటూరి స్టైల్లో కందిపప్పు ఉడికించాల్సిన పని లేకుండా సాంబార్ని మించిన రుచితో చారు ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా తాలింపు గింజల్ని వేసుకోవాలి. తాలింపు గింజలు కొద్దిగా ఫ్రై అయ్యాక 3 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటా, ఒక బెండకాయ, ఒక ములక్కాయ, ఒక ఉల్లిపాయ, ఒక చిన్న దోసకాయ, చిన్న ముక్క సోరకాయ, 2 దొండకాయలు, ఒక వంకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పచ్చి ధనియాలను తీసుకొని ఇలా కచ్చాపచ్చాగా నూరుకొని వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని 2 నిమిషాల పాటు ముక్కల్ని మగ్గనివ్వాలండి. 2 నిమిషాల తర్వాత ముక్కలు కొంచెం మగ్గినట్లుగా అవుతాయి. ఇప్పుడు మీ రుచికి తగ్గట్టు కారం, అలానే మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని అరగంట పాటు నానబెట్టుకొని ఇలా రసాన్ని తీసుకొని వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మీరు తినే పులుపుకు తగ్గట్లు నీళ్ళను పోసుకోవాలి. అలానే చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకోవాలండి. బెల్లం ముక్క వేయటం వల్ల పులుపు తీపి కలుస్తాయి కాబట్టి చారు మరింత టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు మొత్తాన్ని బాగా కలుపుకొని 5 నిమిషాల పాటు చారుని బాగా మరగనివ్వాలి. చారు ఇలా మరుగుతుంటే ఇందులోకి ఇప్పుడు ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. అలానే కొంచెం ఇంగువ, కొంచెం మిరియాల పొడిని కూడా వేసుకొని 5 నిమిషాల పాటు చారుని బాగా మరగనివ్వాలండి. 5 నిమిషాల తర్వాత ముక్కలు మెత్తబడ్డాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ముక్కలు ఇలా మెత్తబడగానే కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, కందిపప్పు ఉడికించాల్సిన పని లేకుండా పల్లెటూరు స్టైల్లో చారు రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.